సామెతల గ్రంథం నాలుగు ఇరవై మూడులో ఏమంటున్నాడు? నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా. నాలుగు ఇరవై మూడు.
అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము.
ఆ హల్లెలూయా. నీ హృదయములో నుండి ఏం బయలుదేరుతాయి?
జీవ
జీవ జలములు బయలుదేరుతాయి కాబట్టి, జీవధారలు బయలుదేరుతాయి కాబట్టి నీ హృదయము గనక భద్రముగా లేకపోతే, నీ హృదయము పవిత్రంగా లేకపోతే అందులో నుండి మరణకరమైనటువంటి జలాలు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి హృదయమును భద్రముగా కాపాడుకోమని చెప్తున్నాడు. ఎవరి బాధ్యత ఇది? ఎవరి బాధ్యత ఇది? ఈ హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరిదే? ఆ ఇది మాత్రం యేసు ప్రభుదండి. ఎందుకంటే ఆయన నా కోసం చనిపోయాడు కదా, నా పాపాలన్నీ క్షమిస్తానాడు కదా, నువ్వు పాపం చేయి అని అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఒకసారి పందిని తీసుకొచ్చి కడిగాం, అది మళ్ళీ బురదలోకి వెళ్ళింది. మళ్ళీ తీసుకొచ్చి కడిగాం, మళ్ళీ బురదలోకి వెళ్ళింది. ఏం చేస్తావు ఇప్పుడు? వదిలేస్తావు. మరి దేవుడు వదిలేస్తే మన పరిస్థితి ఏంటి? దేవుడు వదిలేస్తే మన పరిస్థితి ఏంటి? ఆయన కడుగుతూనే ఉన్నాడు, ఆయనకి విసుగు రావట్లేదు, ఆయన దీర్ఘశాంతము కలిగిన దేవుడై ఉన్నాడు. కానీ బురదలోకి వెళ్ళకూడదన్నటువంటి జ్ఞానం ఎవరికి ఉండాలి? ఆ నాకు ఉండాల్సిన జ్ఞానం నాకు లేకుండా కడిగేవాడు ఉన్నాడు కదా అని చెప్పి రోజు బురదలోకి వెళ్తే బురద అంటుకోకుండా మనం ఎప్పుడైతే ఉండగలుగుతామో అప్పుడు దేవుని యొక్క పరసంబంధమైనటువంటి శక్తి నీ మీద ఉండి నిన్ను దేవుని శక్తి చేత నడిపిస్తుంది. బురద అంటుకోకుండా నువ్వు ఎప్పుడు ఉంటావో, ఎప్పుడు ఉండగలవు? దేవుని జీవ జలమైనటువంటి జీవవాక్యము నీ హృదయములో నింపబడినప్పుడు నీవు దేవుని యొక్క వాక్యము చేత అపవిత్రత జోలికి పోకుండా పవిత్రంగా ఉండటానికి అవకాశం ఉంది. సామెతల గ్రంథం పదహారు ఇరవై రెండు.
తెలివిగల వానికి వాని తెలివి వాని
తెలివి గలవానికి ఏంటంట? తెలివి గలవానికి వాని తెలివి, ఆ అది లేని వాళ్ళకి ఆ వారి మూఢత్వమే శిక్ష.
జీవపు ఊట, మూఢులకు వారి మూ మూఢత్వము శిక్ష.
తెలివి గల వారికి తెలివి జీవపు ఊట అయ్యింది. నువ్వు తెలివి గలదానివా, తెలివి గలవాడివా, తెలివి లేనటువంటి వ్యక్తివా? తెలివి లేనోళ్ళు చేయొత్తన్నా ఒకసారి. తెలివి గలవానికి వాని తెలివి జీవపు ఊట. దేవుడు నీకు మంచి చెడులను గురించినటువంటి తెలివి ఇచ్చాడు. ఇప్పుడు తెలివి లేదని చెప్పామనుకో, నేనేమంటాను, ఒక నిప్పు తీసుకొచ్చి నీ చెయ్యి పట్టు అందులో వేస్తానంటాను. ఏమంటావు నువ్వు?
నీకు తెలివి ఉందంటావా, తెలివి లేదంటావా? మరి తెలివి ఉంది కాబట్టి నువ్వు ఏమై ఉండాలి? జీవపు ఊట అయి ఉండాలి. కానీ తెలివి కలిగినటువంటి నువ్వు తెలివిని వ్యర్థపరుచుకుంటే నీలో నుండి రావలసినటువంటి జీవము మరణమైపోతుంది. తెలివి గలవానికి వాని తెలివే జీవపు ఊట. తెలివికి మూలం ఏంటి? ఆ? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే తెలివికి మూలము, జ్ఞానమునకు మూలము, వివేచనకు మూలము.
జ్ఞానము.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ.